బీసీ జేఏసీ ఆధ్వర్యంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనే లక్ష్యంగా అఖిలపక్ష రాజకీయ పార్టీలు బీసీ సంఘాలు కుల సంఘాలు విద్యార్థి యువజన మహిళా సంఘాలతోటి ఈ హైదరాబాద్ సోమాజిగూడ ప్రస్తుతంలో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశంలో అఖిలపక్ష పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు బీసీ సంఘాల నాయకులు కుల సంఘాలు జేఏసీ నాయకులు మహిళా సంఘాలు అందరూ పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది ప్రధానంగా గ్రామ పంచాయతీ ఎన్నికల తర్వాత అసెంబ్లీ సమావేశాలు మొన్న ఇరవై తొమ్మిదో తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనవి ఈ అసెంబ్లీ సమావేశాలు ఇలా బహుశా నాలుగో తారీఖు వరకు అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయని చెప్పి బీఎస్సీ సమావేశాలు నిర్ణయించడం జరిగింది ఈ అసెంబ్లీ సమావేశాల్లో బీసీ రిజర్వేషన్ల పెంపుపై కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి అఖిలపక్ష పార్టీల సమావేశాన్ని ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అఖిలపక్షాన్ని తీసుకుని ఢిల్లీకి వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా ఈ సమావేశం ద్వారా డిమాండ్ చేస్తున్నాం ఇలా బీసీ రిజర్వేషన్లో మీ పెంచకుండానే ఇయాల ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించాలి అని చెప్పి బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి మహేశ్వర్ రెడ్డి గారు వారు డిమాండ్ చేశారు అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన హరీష్ రావు గారు కూడా డిమాండ్ చేశారు దానికి తగ్గట్టుగానే గ్రామ పంచాయతీ ఎన్నికల తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోయినాయి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల నోటిఫికేషన్ సంబంధించి ఈ అసెంబ్లీ సమావేశాల్లో మేము ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు ఈరోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఒక ఎంపీడీసీ జెడ్పీటీసీ ఎన్నికల మీద ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది కాబట్టి మేము ఈ జేఏసీ సమావేశం పెట్టి భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణను కూడా మేము ప్రకటించడం జరిగింది ప్రధానంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచకుండా ఇవాళ ఎంపీటీసీ జెడ్పీసీ ఎన్నికలు పెడతామంటే బీసీ సమాజం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తి లేదు మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారం కామారెడ్డి డిక్లరేషన్లో ఏదైతే నలభై రెండు శాతం ఇచ్చారో ఆ నలభై రెండు శాతం బరాబర్ మీరు అమలు చేసిన తర్వాతనే ఇలా ఎన్నికలకు వెళ్ళాలి ఇయాల నేను అంటున్నా ఇదే రాజకీయ పార్టీలు అసెంబ్లీలో బిల్లు పెట్టినప్పుడు మద్దతు ఇచ్చారు చట్టం చేసినప్పుడు మద్దతు ఇచ్చారు అదేవిధంగా అన్ని స్థాయిల్లోపల నలభై రెండు శాతం రిజర్వేషన్లు మద్దతు ఇచ్చి ఒక గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోగానే మాట మార్చి మీరు ఎందుకు ఎన్నికలు నిర్వహించాలని చెప్పి మీరు డిమాండ్ చేస్తున్నారు అంటే మీకు అన్ని రాజకీయ పార్టీలకు ఇలా రెండు నాలుకల ధోరణితో వ్యవహరిస్తుంది బీసీ రిజర్వేషన్ల మీద ఒక విధానం అంటూ లేదు కాబట్టి ఖచ్చితంగా మేము ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు మున్సిపల్ ఎన్నికలు పెడతామంటారు మున్సిపల్ ఎన్నికల్లో ఇవాళ గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు ఉన్నాయి నలభై ఒక్క శాతం బీసీ రిజర్వేషన్లు వస్తాయి ముందుగా నలభై ఒక్క శాతం రిజర్వేషన్ పెంచిన తర్వాత మున్సిపల్ ఎన్నికలు పెట్టండి అదేవిధంగా మున్సిపల్ ఎన్నికల్లో జిల్లాని యూనిట్గా స్టేట్ని యూనిట్గా రిజర్వేషన్లు అమలు చేయకుండా మున్సిపాలిటీని యూనిట్గా రిజర్వేషన్లు అమలు చేయాలి అప్పుడు బీసీలకు న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది నిజంగా ఎన్నికలు పెడితే బీసీ సంఘాలతోటి అఖిలపక్ష పార్టీలతోటి ముఖ్యమంత్రి గారు సమావేశం పెట్టి ఇవాళ ఈ సమావేశంలో జరిగిన నిర్ణయాల ప్రకారం పోవాలి తప్ప ఇవాళ ఎట్టి పరిస్థితులు పోరు పోవద్దని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ అసెంబ్లీ సమావేశాల్లో అన్ని రాజకీయ పార్టీలు ప్రభుత్వము ప్రతిపక్షాలు బీసీ రిజర్వేషన్ల మీద ఒక రాజకీయ కార్యాచరణను రూపొందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఇదే సమయంలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో జనవరి సంక్రాంతి వెళ్ళినాక జనవరి మాసంలో రాష్ట్రంలో ఐదు వేల మూడు వందల డెబ్బై మూడు మంది బీసీ సర్పంచ్లు గెలిచారు వాళ్లకు బీసీ సర్పంచ్లతోటి బీసీ సర్పంచ్ల రాష్ట్ర మహాసభ పెట్టి గెలిచిన సర్పంచ్లకు ఆత్మీయ సత్కార సభ పెట్టాలని చెప్పి నిర్ణయించాం అదే సమయంలో ఇవాళ ఫిబ్రవరిలో బీసీ రిజర్వేషన్ల సాధన కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పల్లె నుండి పట్టణం వరకు బీసీల రథయాత్ర నిర్వహిస్తాం అదేవిధంగా ఏప్రిల్ మొదటి వారంలో లక్షలాది మందితోటి చెలో హైదరాబాద్ వేల వృత్తులు కోట్ల గొంతుల నిదాన తోటి హైదరాబాద్లో భారీ బహిరంగ సభ పెడతాం ఇప్పటికే ఇవాళ సమావేశంలో పాల్గొన్నటువంటి హనుమంతరావు గారు ఒక మాట చెప్పారు బీసీ రిజర్వేషన్ల మీద మేము కాంగ్రెస్ పార్టీగా ప్రైవేట్ బిల్లు పెడతామన్నారు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ఎంపీ ఒద్దిరాజు రవిచంద్ర గారు పార్లమెంట్లో ఇయాల బీసీ రిజర్వేషన్ల సాధన కోసం ప్రైవేట్ బిల్లు పెట్టారు ఇప్పుడు ఇండియా కూటమి నుంచి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కనుక ప్రైవేట్ బిల్లు పెడితే దీనికి అన్ని పార్టీలు మద్దతు ఇవ్వాలి బీజేపీ వైఖరి ఏందో రా రాజకీయ పార్టీల వైఖరి ఏందో ఈ ప్రైవేట్ బిల్లు ద్వారా తేలిపోనుంది ఖచ్చితంగా ఉద్యమాన్ని మాత్రం ఎట్టి పరిస్థితులు ఆపేది లేదు జేఏసీ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం తీసుకుపోతాం ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏజెండాగా రెండు సంవత్సరాల సంధి మేము పోరాటం చేయడం మూలంగానే ఇవాళ ఇంత శాతం యాభై రెండు శాతం బీసీ సర్పంచ్లు గెలువలి గారు బీసీ అంశం అనేది ఎజెండా మీదకి రాగలిగింది రెండు సంవత్సరాలుగా ఏ రోజు కూడా బీసీ నాదము నినాదము ఇలా పల్లె నుంచి పట్టణం వరకు మారుమోగిపోయింది కాబట్టి ఈ నినాదాన్ని ఇంకా ఉవ్వెత్తున తీసుకుపోతాం తెలంగాణ వ్యాప్తంగా పెనుమంటై చుట్టొస్తాం ఈ తెలంగాణ వ్యాప్తంగా రాజీ లేకుండా బీసీ రిజర్వేషన్ల యొక్క గుండెల్లో నిద్రపోయి బీసీ రాజకీయ పార్టీల్లో బీసీల రిజర్వేషన్లు వ్యతిరేకించి రాజకీయ పార్టీల వెన్నులో వణుకుబుట్టిచ్చే విధంగా మేము ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకుపోతాం ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడేది లేదు ఇప్పటికైనా రాజకీయ పార్టీలు స్పందించాలి లేకపోతే మాత్రం మా ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తాం